జర్నలిస్టులకు సమస్యల పరిష్కారం కోసం ఐజేయు అనుబంధ డీడబ్ల్యూజే బుధవారం హైదరాబాద్లో మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో మహాధర్నాకు తరలి వెళ్తున్న పలువురు ఐజేయు నాయకులను పోలీసులు నిర్బంధించారు. పోలీసుల నిర్బంధాన్ని ఖండిస్తూ గోదావరిఖనిలో జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదారి కుమార్, ఐజేయు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోల లక్ష్మణ్, నాయకులు మాధవరావు, దయానంద్ గాంధీ, గడ్డం శ్యామ్ కుమార్, శేఖర్ మాట్లాడారు.
జర్నలిస్టుల సమస్యలను జర్నలిస్టుల సమస్యలను
పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఆవాజ్ దో!
ఖండించండి,
జర్నలిస్టులపై నిర్బంధాన్ని నిర్బంధాన్ని జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలు ఆవాజ్ దో!
ఖండించండి, పరిష్కరించండి.
ప్రజాస్వామ్యవాదులారా పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యవాదులారా పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టులపై నిర్బంధాన్ని, జర్నలిస్టులపై నిర్బంధాన్ని.
ఖండించండి,
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఐజేయు ఐజేయు
జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై నిర్బంధాన్ని.
ఖండించండి,
ఆవాజ్ దో!
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఎజెండాలోనే పెట్టింది. ప్రతిసారి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నా కూడా ముందుకు పోవటం లేదు. ఇళ్ల స్థలాలు కానీ, హెల్త్ హెల్త్ స్కీములు కానీ, కనీసం అక్రిడేషన్ కార్డులు కూడా ముందుకు పోని పరిస్థితి ఉంది. దీనిపై పలు దఫాలుగా మంత్రులకు విజ్ఞప్తి చేసి సమయం తీసుకున్నా కూడా ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు. చివరికి శాంతియుత పద్ధతిలో ఆందోళనకు పోతుంటే కూడా జర్నలిస్టులను నిర్బంధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవి ఇలాంటి విధానాలు మానుకోవాలి. వెంటనే జర్నలిస్టుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
సోపానం ఐకమత్యంతో ఐక్యతతో ముందుడు ముందడుగు వేసేటువంటి ఐజేయును అనగదొక్కడం కోసం, ఐజేయు పోరాటాలను దిగ్బంధం చేయడం కోసం ఇక్కడిదక్కడ జర్నలిస్టులను నిర్బంధించడం, ఆపడం, ఈ పోరాటం చేయకుండా ముందుకు నడవకుండా ప్రభుత్వం అడ్డుకోవడం అనేది చాలా ఏమైనటువంటి చర్య. మరి గత కొంతకాలంగా జర్నలిస్టుల సమస్యలను పట్టించుకోవడం లేదు. మన హైదరాబాద్లో జరిగేటువంటి మహాధర్నాకు చేయకుండా అడ్డుకోవడం అనేది చాలా భయంకర విషయం. గోదావరిఖనిలో కూడా అటువంటి అడ్డంకి ఏర్పడ్డది. ప్రభుత్వం అనేది ఇట్లా చేయడం అనేది సరికాదు. ఇది ప్రారంభం మాత్రమే. మా ఉద్యమం రాబోయే కాలంలో మా యొక్క రుచిని చూపించేటువంటి అవకాశాలను చెప్పుకుంటూ thank you.
Journalist సోదరులను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పదేళ్లుగా జర్నలిస్టుల సమస్యలు ఏవి నెరవేర్తలేవు. అక్రిడేషన్ కార్డులు కూడా ఇయ్యని పరిస్థితి ప్రభుత్వం ఇప్పుడు.
పత్రికా స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛను కాపాడుతా, మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇవాళ మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వ ఈ పద్ధతి మార్చుకోవాలని, ఈ అక్రమరస్తులను పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవద్దని మరోసారి హెచ్చరిస్తూ, మా పోరాటం మాకు తెలుసు, మా కళాల బలం చూపిస్తాం, తడాక చూపిస్తాం, ఖబర్దార్ ఖబర్దార్.